హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను ప్రవీణ్ బండారి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Go back Marwadi, go back Marwadi, go back Marwadi. ఎన్నిసార్లు చెప్పినా ఇక వాళ్ళు గో బ్యాక్ అయిందాక మనం ఊకునేది లేదు, ఊకోవద్దు కూడా. బతికితే వ్యాపారం సరిగ్గా చేసుకొని మనలను మోసం చేయకుండా, మన మీద పెత్తనం చేయకుండా, మనం షాపుకు పోతే చిన్న చూపు చూడకుండా బతికితేనేమో బతికిర్రు. లేదా తమాషాలు చేసి వాళ్ళు ఏదో పెత్తనం చేయాలి అని చూసిర్రా బిడ్డ ఎల్లగొట్టుడే. ఇక నువ్వు మార్వాడి పైసలు ఉండని, నీకు రాజకీయ తొత్తు ఎవ్వడని ఉండని, అయిపోయింది ఆ టైం అయిపోయింది. ఇన్ని రోజులు అదే ఉండే, బతకే పోనీ పోనీ అని ఊకురు మా వాళ్ళు. ఇక ఊకును లేదు, మీ పని చేసుడే. ఎంత చులకన చేస్తారు నా కొడకల్లారా మీరంటే షాపులకు పోతే. నాకే జరిగింది అనుభవం, నేను ఊకోలేలే, ఇచ్చి పడేసినాం మనం. కానీ ఇప్పుడు వాడు మోతాదోడు పోతాడు, పని చేసుకుంటాడు, వాడిని ఎగతాళి నవ్వుకుంటా. ఎక్కడి నుంచి వచ్చిర్రా భయ్, పోనీ బతుకుర్రా భయ్, మంచిగా బతుకురి అంటే అంత దో నెంబర్ మాలు. నా కొడకల్లారా, మా దగ్గరికి వచ్చి మా మా వాళ్ళని కొడతారా మీరు? ఎంతమంది ఉన్నారా భయ్ మీరు? మా మా కోమటోళ్ళ బాధ ఏమెరకరా? మీరు ఎక్కడి నుంచో దో నెంబర్ మాలు తెచ్చి స్వచ్ఛమైన మాలు మా కోంటోళ్ళది మీదంగా మమ్మల్ని కొట్టుడు మా వాళ్ళను. జర జాగ్రత్త బిడ్డ, అవుతుంది మీ పని అవుతుంది. ఎవరి మీద చేస్తారా మీ పెత్తనం? ఆమె మాడుతూ ఉంది. ఒక్క ఎస్సీని కొట్టినందుకు భూతద్దంలో పెట్టి నీ మొ నేనేం అనలేను, కానీ జర అద్దంలో పోయి చూసుకొని మాట్లాడా మాట. ఈయన ఈయన ఆయనే బండి సంజయ్ సారు, ఏమన్నా సకదానం ఉండాలా సార్ మాట్లాడితే, జర ఎగురం సగరంతో మాట్లాడాలి. నువ్వు ఫస్టు మార్వాడి వాళ్ళు వాళ్ళని కొట్టడం తప్పు అని మాట్లాడిన తర్వాత ఇది మాట్లాడేది ఇంటివి. ఇక నీ తెలంగాణ నీ కొడితేమే కానీ ఇక ఆయన ఏమనొద్దా? ఇక జాగ్రత్త, ఓట్లు జర రేపు ఓట్లు మళ్ళీ ఉన్నాయి, ఎలక్షన్లు ఉన్నాయి, కింద మీద అవుతారు మరి ఈ లెక్కన చూస్తే. జర నువ్వు ఒక్కని ఉన్నట్టు అటు ఇటు తెలంగాణలో మంచిగా చూసుకో జర. ఇక మాధవీలత కంటే అది కష్టకాలమే అది. ఇప్పుడు సర్పంచ్కి కూడా గెలవదు అమ్మగారు, కానీ ఆమె ఏం మాడుతుందో ఆమెకే తెలియదు అసలు. ఆమెకు తెలివి ఉండి మాడుతా, తెలివి లేక మాడుతా, ఆమెకు తెలియనే తెలియదు.
బతికితేనేమో చక్కగా బతుకురి మార్వాడి, ఇంకా లేదంటే చదువుకోవాల్సిందే. తెలంగాణ కంటే పెద్ద ఉద్యమం లేచింది అనుకో, ఇక నీ సంజయ్ కాపాడలేడు, నీ మాధవిలత కాపాడలేదు. చూసుకోరు మరి.